మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
Malabar Gold and Diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.
గృహ యజమానులకు తక్కువ ఖర్చుతో ఇసుకను అందించాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నూతన ఇసుక విధానాన్ని తీసుకొచ్చారని, దీని ద్వారా తక్కువ ధరకు ఇసుక అందుబాటులో ఉంటుందని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ అన్నారు. నగరంలోని వ్యవసాయ మార్కెట్లో భూగర్భ గనుల శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నూతన ఇసుక విధాన పాలసీ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. గత 5 సంవత్సరాల్లో ఇసుక మాఫియా ఏర్పడి గృహ యజమానులు ఇల్లు నిర్మించుకోలేని పరిస్థితుల్లో నెట్టబడ్డారని, కానీ టీడీపీ ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో భాగంగా కూటమి ప్రభుత్వం నూతన ఇసుక పాలసీ తీసుకొచ్చి కేవలం 247 రూపాయలు టన్నుకు వసూలు చేస్తూ తక్కువ ధరతో ప్రజలకు అందుబాటులో తీసుకురావడం జరిగిందని తెలిపారు. ఒంగోలు నగరంలో మార్కెట్ యార్డ్తో పాటు మినీ స్టేడియం వద్ద కూడా ఒక పాయింట్ను ఏర్పాటు చేశామని, అవసరమైన యజమానులు, వినియోగదారులు నేరుగా చలానాతో పాటు బ్యాంకులో కూడా అకౌంట్ ద్వారా నగదు చెల్లించి ఆధార్ కార్డుతో వచ్చి తీసుకెళ్లవచ్చనన్నారు. ట్రాక్టర్ యజమానులు ఎవరైనా అధిక రుసుం వసూలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రజల కోసం చేసిన ఈ పాలసీలో ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు ఇసుకను సరఫరా చేయడం జరుగుతుందని తెలిపారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో భూగర్భ గనుల శాఖ అధికారులు విష్ణువర్ధన్, వీరేష్, టీడీపీ నాయకులు, వ్యవసాయ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అయితే మన ప్రభుత్వం ఇసుక పాలసీని ఈ మధ్య అనౌన్స్ చేయటం చూసాం. దానికి ఈరోజు ఇసుక పాలసీ దాని మీద ఏదైతే ఇదివరకు 14, 19లో పేదల కోసం ఇసుక మాఫియా ఎక్కువ జరుగుతుందని చెప్పే ఉద్దేశాలతో ఆ రోజు కూడా ఉచిత ఇసుకని ఆ రోజు మన ప్రీతం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారు. తర్వాత ఈ 5 సంవత్సరాల్లో ఇసుకంత పెద్ద మాఫియా మాదిరి కొన్ని కొన్ని కోట్లు ఉండే రాజకీయ ప్రతినిధులు అవ్వచ్చు, ఎవరైనా చాలా మాఫియా లాగా ఎంతో దాని మీద అవినీతి ఆరోపణలు కూడా జరిగాయి. దాని తర్వాత పేదలకు ఇచ్చే వాళ్ళకి కట్టుబడి ఇళ్ళకి కానీ, కన్స్ట్రక్షన్ ఏదైనా అపార్ట్మెంట్లు కానీ ఏదైనా కూడా యాక్టివిటీస్ ఉండేటప్పుడు అవి బ్లాక్లో అమ్మేసి దాన్ని కూడా ఇబ్బందులు పడి దాన్ని కూడా ఎంతోమంది కూడా బాధపడే పరిస్థితులు కూడా మనం చూసాం. తర్వాత మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మనకి ఇదివరకు పాలసీ ఉందో ఉచితంగా అందరికీ ఇసుక ఇవ్వాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్నారు. దానికి ఈరోజు మన ఒంగోలులో రీచ్ లేకపోయినా కూడా మనకి 2 ప్లేసెస్ ఈరోజు పెట్టారు, స్టాక్ పాయింట్స్ పెట్టారు. ఒకటి ఇక్కడ మార్కెట్ యార్డ్లో ఒకటి పెట్టారు. అదేవిధంగా ఇంకోటి వచ్చేసి మినీ స్టేడియంలో 2 పాయింట్లు. ఈ 2 కూడా ఒంగోలులో ఎవరికైనా ఇసుక కావాలంటే ఇక్కడ తీసుకెళ్లే విధంగా ఈ 2 పాయింట్లు కూడా అలాట్ చేయడం కూడా జరిగింది. కాబట్టి ఈరోజు మన మార్కెట్ యార్డ్లో ఉండే 18 టన్నులు మెట్రిక్ టన్స్ ఆల్రెడీ స్టాక్ ఉంది. దాన్ని ఈరోజు మన ఎంపీ గారు అందరూ కూడా మన ముఖ్య నాయకులందరూ కూడా వచ్చి దీన్ని లాంచ్ చేశాం. ఇవాళ నుంచి ప్రజలకి అంకితం చేశాం. ప్రజలు ఉచితంగా ఇసుకని తీసుకొచ్చే విధంగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి దీనికి ట్రాన్స్పోర్ట్ రేటుగా మనకి 247 రూపాయలు దీన్ని కేటాయించారు. ఎందుకంటే జేసీబీ లోడింగ్ అన్లోడింగ్ కానీ దేనికైనా కూడా దాన్ని మినిమం ప్రైస్ పెట్టి ఈరోజు ప్రజలందరూ కూడా దీన్ని ఇవ్వటం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా మనకు వచ్చే పాయింట్స్ వచ్చే లోపలికి జరుగుమల్లిలో ఒకటి ఉండే దగ్గర అక్కడ ఉంది, ఏడొచ్చేసే లోపలికి స్టాక్ పాయింట్స్ కింద ఇక్కడ ఉండి పెట్టారు. కాబట్టి ప్రజలు కూడా ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకొని మీ ద్వారా ప్రజలకు కూడా మేము చెప్పేది ఒకటే, మీకోసం అని చెప్పేసి ఈరోజు ఈ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. కాబట్టి మళ్ళా కూడా దాన్ని బ్లాకుల్లో కొనటం, లేకపోతే ఇంకో దగ్గర దాన్ని ఏదో లావాదేవీలు చేయటం, ఇవన్నీ కూడా లేకుండా మీరు ఉచితంగా మనకి ట్రాన్స్పోర్ట్ మనకి పొక్లైనర్ కావాల్సిన డబ్బులు కట్టి మీరు ఇసుక తీసుకొని వెళ్ళాలని చెప్పేసి కూడా ప్రజలను కూడా ఈ మధ్య ఈ సందర్భంగా మేము కోరుకుంటా ఉన్నాం. కాబట్టి ఏదైనా కూడా ప్రభుత్వం చేసే ఈ పథకాన్ని కూడా అందరూ కూడా సహకరించాలని ప్రజలందరూ కూడా కోరుకుంటూ, దీన్ని బాగా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, దీనికి అందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ అందరికీ నా ధన్యవాదాలు.
పట్టణంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఆదేశాలతో కూడా ఉచిత ఇసుక పంపిణీ కార్యక్రమాన్ని సోదరులు స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారి సమక్షంలో సోదరులు రియాజ్ గారు, కామేపల్లి శ్రీనివాసరావు గారు, కొటారి నాగేశ్వరరావు గారు, ఏడీ గారు, ఆర్డీఓ గారు, వెంకటరావు గారు, రమేష్ గారు అందరూ ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఇక్కడికి వచ్చేసి మన ముఖ్యమంత్రి వారిలో పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత 20 రోజుల్లోనే మేనిఫెస్టోలో చెప్పిన పద్ధతుల్లో అన్నీ కూడా ఆ కార్యక్రమాలు మేనిఫెస్టోలో ఏం చెప్పారో ఆ విధంగా ఒక్కొక్క కార్యక్రమాన్ని ఆచరణలోకి తీసుకురావాలనే ఉద్దేశంతోనే నిపుణులు అందరితో కూడా అధికారులతో కూడా చర్చించిన మీదట ఉచిత ఇసుక పంపిణీ కార్యక్రమాన్ని ఎంత త్వరితగతిన ఉంటే అంత త్వరితగతిన ప్రారంభించాలనే ఉద్దేశంతోనే ఈరోజు జూలై 8వ తారీఖున దాన్ని ప్రారంభం చేయటం ముఖ్యంగా మనం మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారికి మనం అందరం కూడా ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉన్నది. అది ఇసుక అంటేనే ఈ 5 సంవత్సరాల కాలంలో ఎన్ని కష్టాలు పడ్డారనేది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కూడా అన్ని ప్రాంతాల్లో తగ్గిపోయింది. 5,000 6,000 రూపాయలు పెట్టి ఒక ట్రక్కు కొనేది అప్పుడు అదైతే కన్స్ట్రక్షన్ కాస్ట్ పెరిగిపోతుంది అనే ఉద్దేశంతో కొన్ని కట్టడాలు కూడా ఆగిపోయటం కూడా జరిగింది. ఈరోజు మనకు 2,000 నుంచి 2,500 రూపాయలకి కూడా ఒక ట్రక్కు రావటం అనేది ఎంతో సంతోషకరమైంది. ఇది అందులో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు వారు అయితే ఆలోచించి 88 రూపాయలు ఒక టన్నుకి ఒక నిర్ణయం చేయటం అనేది, అంటే 88 రూపాయలు కూడా ఆ స్థానిక సంస్థలు కూడా చెందాలి. ఆ ముందైతే స్థానిక సంస్థల్లో ఉన్న ఫండ్స్ అన్నీ కూడా డైవర్ట్ అయ్యాయి. ఇది లేకుండా ఆ స్థానిక సంస్థల్లో అభివృద్ధి కొరకే ఈ ఇసుకలో కూడా వచ్చే సీనరేజ్ కూడా తీసుకోవాలనేది నిర్ణయం చేయటం అనేది చాలా మంచి నిర్ణయం. అది అందరూ కూడా ఎంతో హర్షిస్తున్నారు. ప్రజలందరూ కూడా కన్స్ట్రక్షన్ చేయాలని, ఇల్లు కట్టుకోవాలనుకున్న అందరూ కూడా ముందుకు వస్తున్నారు. ఇప్పుడు కూడా ఇటువంటి మంచి కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఈరోజు సోదరుడు మన స్థానిక శాసనసభ్యులు జనార్దన్ రావు గారు, మేము కూడా ఈ ఇసుక సెంటర్స్ అనేది ఏఎంసీలో ఒకటి, మినీ స్టేడియంలో ఒకటి. ఇక్కడ దాదాపు 1800 టన్నుల ఇసుక అనేది కూడా లభ్యమైంది. ఇంకా ఎంతమంది ఆర్డర్లు పెడుతుంటే అంతవరకు కూడా అధికారులు కూడా తీసుకొచ్చి ఇక్కడ స్టాక్ చేసేదానికి ప్లానింగ్ కూడా చేస్తున్నారు. కాబట్టి పూర్తిగా ప్రజలందరూ కూడా సహకరించాల్సిన అవసరం ఉన్నది. బ్లాక్లో కూడా కొనాల్సిన అవసరం లేదు. ఒంగోలు పట్టణానికి రీచ్ లేకపోయినా కూడా ఇక్కడ ఎక్కువగా కూడా అలాట్మెంట్ కూడా వస్తుందనేది అధికారులు చెప్తున్నారు. కాబట్టి ఈ మంచి అవకాశాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వాడుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
ఇంకొక చిన్న విషయం ఏంటంటే, ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఇక్కడ ఉండి ప్రయారిటీ ప్రకారంగా ఎవరు ముందు వస్తే వాళ్ళకి ఇసుక లోడ్ జరుగుతుంది. దానికి కూడా టోల్ ఫ్రీ నెంబర్ కూడా పెట్టారు. టోల్ ఫ్రీ నెంబర్ వచ్చేసి 62 81 79 95 18. అదేవిధంగా దాన్ని బ్యాంక్ అకౌంట్ నెంబర్లు కూడా పెట్టారు. దీన్ని ఇక్కడ సంప్రదిస్తే దాని క్యాష్ కూడా కాకుండా బ్యాంకులో కట్టేసి ప్రయారిటీ ముందు వచ్చారంటే ముందు లోడ్ చేసి పంపిస్తారు. ఎవరైనా హౌస్ కట్టుకునే వాళ్ళు ఉంటే ప్లాన్ శాంక్షన్ కూడా వాళ్ళ ఆధార్ కార్డు కూడా తీసుకొస్తేనే ఇసుకిస్తారు. ఎక్కడా కూడా బ్లాక్ అనేది లేకుండా ప్రజలకు ఉపయోగపడేటట్టుగా ఈరోజు బ్యాంక్ అకౌంట్లో కట్టుకోవటం. అదేవిధంగా మళ్ళా ఇది వచ్చినప్పుడు ఆధార్ కార్డు, ప్లాన్ శాంక్షన్ రెండు కూడా తీసుకొస్తే దాన్ని చూసి వాళ్ళు లోడ్ ఎక్కిస్తారని కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రజలు దీన్ని ఉపయోగించుకోండి, ప్రజల కోసం అని చెప్పి ప్రభుత్వం ఈ పాలసీ కూడా పెట్టారు. ఈ పాలసీలో ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కూడా ప్రజలను కూడా కోరుకుంటా ఉన్నాం. Thank you.
Secretary
కాదమ్మా, ట్రక్ టన్ను వచ్చేసి 247 రూపాయలకి ఓన్లీ లోడింగ్ ఛార్జ్ తోటి ఫ్రీ ఇసుక ఇస్తారు. జేసీబీది కానీ ఇవి కానీ. దాన్ని కూడా అకౌంట్ నెంబర్ ఇచ్చారు, టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు. అకౌంట్ నెంబర్కి డీడీ కట్టి డీడీ తీసుకొస్తే నీకు ఒక 4 టన్నులు కావాలంటే 4 టన్నుల దగ్గర 240 రూపాయలు ఇచ్చేసి ఇంటూ 4 కొట్టేసి తీసుకొని వచ్చి కట్టేస్తే నీకు 4 టన్నులు లోడ్ చేస్తారు. దాన్ని హౌస్కు ఇల్లు కట్టుకునే వాళ్ళు ఇల్లు ఉంటే ప్లాన్ శాంక్షన్ కానీ వాళ్ళ ఆధార్ కార్డు ఇస్తే అది కూడా రికార్డ్ చేస్తారు. రికార్డ్ చేశారు అంటే బయట బ్లాక్ మనీ బ్లాక్ లేకుండా పోద్ది. ఎవడో ఒకటి 247 ఇచ్చేసి వాళ్ళు ఇంకో స్టాక్ పెట్టుకొని వాళ్ళు ఇంకో దగ్గర పెట్టేసి వాళ్ళు నువ్వు చెప్పినట్టు 7,000కి మొన్న అమ్ముకున్నారు అంతా. రేపు దాన్ని వాళ్ళు ఇక్కడ లేకుండా ఉండేటప్పుడు, టైట్గా ఉండేటప్పుడు దాన్ని 5,000కి 6,000 కూడా అమ్ముకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఆ సిస్టమ్ అనేది లేకుండా ఉండటానికే ఇవన్నీ కూడా పెట్టారు. క్యాష్ ఇవ్వకుండా
7,000 2400కు వస్తుంది ఇప్పుడు.
247 ఇంటూ 10 టన్నులు.
ఇంటూ 10 టన్నులు 7,000.
ట్రాక్టర్ ట్రక్కులు పెట్టుకొని ఈడ వాళ్ళు డీడీ కట్టేసి 240 రూపాయలకి టన్నుకి అవి తీసుకొచ్చి అక్కడ పెట్టుకొని వాళ్ళు 3,000కి 2,000కి అమ్మారు అంటే మాత్రం వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ ఉంటుంది, వాళ్ళ బండి సీజ్ చేస్తారు. కాబట్టి కొన్ని ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు ప్రజలకి అందుబాటులో తక్కువ రేటుతో చేయాలని ప్రజలను ఉద్దేశించేస్తుంది. ఇది వ్యాపారం కాదు. వ్యాపారాలు చేసిన పార్టీ గవర్నమెంట్ వెళ్ళిపోయింది. ఈరోజు ప్రభుత్వం వచ్చింది. కాబట్టి ఇవన్నీ కూడా ఎక్కడా కూడా అలాంటి మాల్ ప్రాక్టీస్ చేయగాకండి. ఎవరన్నా ఏదైనా చేస్తే కూడా ఇబ్బంది వచ్చే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ట్రాన్స్పోర్ట్ కూడా ఒక సిస్టమ్ కూడా ఏర్పాటు చేస్తాం. టౌన్లో వరకు ట్రాక్టరు ఎక్కడి నుంచి ఎక్కడ దాకపోద్దో అక్కడ ఎక్కడి నుంచి ఎక్కడ తిరిగినా కూడా ఎంత అనేది కూడా ట్రాక్టర్ కూడా ఒక రేటు ఫిక్స్ చేస్తారు. ఎందుకంటే బాడుగులు ట్రాక్టర్ వాళ్ళ ఇష్టాలు వచ్చినట్టు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు రేట్లు వేయడానికి కూడా లేదు. దానికి ఒక సిస్టమ్ ఏర్పాటు చేసి దాన్ని కూడా అమలు పరుస్తాం. ఏ మూలకు పోయినా ఈ రేట్ అంటే 700 అంటే 700 రూపాయలే ట్రాన్స్పోర్ట్ ఇవ్వాలి ఆ ట్రాక్టర్కి బాడుగుకి. 1000 అంటే 1000, దానికి ఎంత అవుతుంది అనేది కూడా క్యాలిక్యులేట్ చేసి దాన్ని కూడా ఒక సిస్టమ్ పెడతాం. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు కూడా మీకు ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నామంటే ప్రజలు అర్థం చేసుకోండి. మీకోసం చేస్తున్న పనులు మీరు పడదారిపోయి టయానికి మీరు పట్టించుకోకుండా అవసరం ఉండేటప్పుడు బ్లాక్లో కొని ఇవన్నీ కూడా చేసుకోకాకండి. ప్రజలు కూడా దీన్ని ప్రభుత్వం ఎందుకు చేస్తుందో సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తూ మీ అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. చేస్తారంట. ఆ టైమింగ్ లోపల అది అన్లోడ్ అయిపోవాలి, లేదు అంటే మాత్రం దాన్ని మళ్ళీ సీజ్ చేస్తారు. అది కూడా సిస్టమ్ పెట్టారు. కాబట్టి బండి ఎక్కడికి వెళ్తుంది ఏంది అనేది కూడా వాళ్ళు అబ్జర్వేషన్ చేస్తారు మైన్స్ వాళ్ళు. ఇవన్నీ కూడా జరుగుతుంది. ఓకే అండి, thank you, thank you.
The joy of jewellery shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ 50% తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయ్ ఆలుక్కాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.